ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ పాదాలు పట్టుకుంటున్నాం నాయన. మా ప్రభు ఆరాధనలో మీరు కృప చూపినారు. ఆరాధన చేసిన బిడ్డలందరినీ బట్టి నీకు ఎంతో వందనాలు. ఎవరైతే ఆగినారో వచ్చే ప్రభు పునరుత్థాన దినం కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి. మళ్ళీ మిమ్మల్ని ఆరాధన చేసే బిడ్డలుగా మమ్మల్ని ఆయత్తపరచండి. అదే రీతిగా తండ్రి, ఇప్పుడు బలలో చేయి వేయటానికి ఆయన నీ మాటలు మాకు చూపించినారు. ఆ మాటల ద్వారా మేము హెచ్చరిక పొంది యథార్థవంతులుగా, నమ్మకస్తులుగా, ప్రభువా నీకు విధేయులుగా ఉండి దాంట్లో పాలు పొందడానికి మమ్మల్ని సిద్ధపరచమని, ఇచ్చిన మాటలను దీవించి తండ్రి, వాటిని పరిశీలించే శక్తిని అనుగ్రహించమని, వినే చెవులకు మా ప్రభువా తండ్రి ఎక్కడ కూడా అభ్యంతరం జరగకున్నట్టు సాయం చేయమని, మందిరం చుట్టూ మీ దూతలను కావలుంచమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం మరి పరిశీలించినచో ఎట్లుందంటే 11వ అధ్యాయంలో ఒక మాట అంటాడు. ఏమంటాడు చూడండి, చక్కని మాట ఒకటి ఉంటుంది. ఏమన్నాడు? కాబట్టి అయ్యో
ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినును, లేక ఆయన పాత్రలోనిది త్రాగును, వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును.
రెండింటి గురించి అపరాధం అంట మరి. ఎందుకంటే వివేచన అంటే ఆలోచన లేకుండా ఏ పని చేసినా కూడా వ్యర్థమే, గుర్తుపెట్టుకోండి. ఏదన్నా అవసరం వచ్చిందంటే కుటుంబంలో ఇద్దరు భార్యాభర్తలు కూర్చుంటారు, పిల్లలు చిన్నోళ్ళు అయితేనో ఆట ఆడుకుంటారు, పెద్దోళ్ళు అయితే కాలేజీ చదువుకుంటారు. వీళ్ళిద్దరు కూర్చొని ఏం ఆలోచిస్తారు? చక్కగా ఆలోచిస్తారు. కొన్ని విషయాలు ఆలోచించి ఏం చేస్తారంటే దాన్ని ప్రభు సన్నిధిలో పెడతారు. ప్రభువా మేము ఆలోచించాము, మాకు ఇది సహాయం చేయి అని. ఇది మరి మొదటి నుంచి ఉన్న వ్యవస్థకి ఇది చాలా అవసరం. ఇది అందుకోసమే మనం మరి ప్రభు బలలో పాలు పొందాలంటే మనం కూడా వివేచన లేకుండా పాలు పొందితే ఏమైతే నష్టం కలుగుతుంది, నష్టం కలుగుతుంది. బైబిల్లో ఉంది ఆ మాట. ఎవడైతే మరి ఏమన్నాడు ఇక్కడ ఆ మాట అన్నది ఎక్కడండి? కాబట్టి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకొని అలాగూ చేయవలెను, ఆ రొట్టెను తిని ఆ పాత్రను తాగవలెను. ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు ఏమవుతాడంట? అందుకోసమే చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రైస్తవ జీవితంలో మెయిన్ ముద్ర ఇది, మెయిన్ ముద్ర క్రైస్తవ జీవితానికి సరి అయిన ముద్ర ఇదే. అందుకోసమే మనం వివేచన విముక్తి లేకుండా కనుక దాంట్లో కనుక పాలు పొందినామనుకో శిక్షా విధికి పాలు పొందినట్లే. అందుకోసం దేవుని ఒక వాక్యంలో ఒక మాట అంటాడు. ఏమంటాడంటే ఒక మాట అంటాడు చూడండి, ఒక మాట అంటాడు చూద్దాం. రెండో రాజుల గ్రంథం రెండో అధ్యాయము, రెండో రాజుల గ్రంథము రెండో అధ్యాయము. నేను చిన్నగానే చెప్తాను, టైం అయినా బాధ లేదు అమ్మ, ఏం కాదు. రెండో రాజుల గ్రంథము రెండో అధ్యాయము 1వ వచనం చదువుదాం.
యెహోవా సుడిగాలి చేత.
ఒక్క మాట, ఒక్క నిమిషం ఆగండి, నేను తీయద్దాం.
చదవండి, రెండో వచనం చదవండి, రెండవ నుంచి.
ఏలియా, యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ నుండమని ఎలీషాతో అనెను.
ఏలియా ఆ ఆ ఆ ఆ ఆ
ఎలీషా, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడవనని చెప్పగా వారిద్దరును బేతేలునకు ప్రయాణం చేసిరి.
ఆ ఏంటంటే ఎలిషాకి ఏలియాకి డిఫరెన్స్. యేసు ప్రభుని ఎప్పుడైతే నమ్ముకున్నామో, యేసు ప్రభు కొరకు ఎప్పుడైతే జీవించాలని తీర్మానం చేసుకున్నామో, ఒక విధానమైన జీవితంలో ఉన్నప్పుడు యేసు ప్రభు నేను నిన్ను వదిలిపెట్టను. ఎవరన్నారంటే దీంట్లో ఏమంటాడు? నేను నిన్ను వదలను. ఎంత మంచి మాట. మనం వదిలిపోతున్నాం. ఎట్లా వదిలిపోతున్నాం చెప్పను, అది కూడా చెప్పనండి. ఇలా ఆదివారం మంచిగా వచ్చారు మందిరానికి, ఆరాధన చేశారు, దేవుని బలలో పాలు పొందిన అదే మన పాలు పొందడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇంటికి పోయినాక ఎట్లుంటుంది మన అవతారం, ఎట్లుంటుంది చెప్పండి ఒకసారి, ఒకసారి చెప్పండి. ఇంటికి పోయినాక చాలా మార్పు వస్తుంది మనకి. ఎలీషా అట్లా లేడు, ఏలియా అట్లా లేడు. ఏమంటున్నాడు? ఏలియా యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు కనుక నీవేం చేయాలా?
సెలవిచ్చి ఉన్నాడు గనుక దయచేసి ఇక్కడ ఉండమని
ఇక్కడ ఉండయా, నేను వస్తా పోయి. లేదు లేదు ప్రభు. ఏమన్నాడు ఏలియా?
నేను నిన్ను విడవనని చెప్పగా వారిద్దరును బేతేలునకు ప్రయాణం చేసిరి.
అక్కడ పోయి చదువు.
బేతేలులో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోవునని నీవు ఎరుగుదువా అని ఎలీషాను అడగగా, అతడు నేను ఎరుగుదును, మీరు ఊరకుండుమనెను.
వచ్చి అడగగా
పిమ్మట ఏలియా, ఎలీషా, యెహోవా నన్ను యెరికోకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో అనగా, అతడు యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువననెను. గనుక వారిద్దరు యెరికోకు ప్రయాణం చేసిరి.
మళ్ళీ ఇక్కడ కూడా అడిగిండు, అయ్యా ఉండమంటే ఉండు, మీరు ఉండండి అంటే ఏమన్నాడు? నేను ఉండను, యెహోవా జీవంతోడు. ఇదే మాట ఇంకో అన్నారు, ఒకరు అన్నారు, ఎవరు తెలుసా? రూత్ అన్నది. ఏమన్నది? నేను నిన్ను విడవను. ఎంత మంచి మాట. నీ చావే నా చావు, నిన్ను పాతి పెట్టేకాడ నన్ను పాతి పెట్టాలా? యెహోవా నాకెంత కీడని జరిగించవచ్చు నిన్ను విడితే. అంటే ఎంత విశ్వాసంతో ఉంది చూడండి అమ్మా. అందుకోసమే మనం కూడా విశ్వాసంతో జీవించాలి. లోకంలో ఎన్నెన్నో చెడు కార్యాలు మనకు ఎదురుకొస్తాయి, వాటిని అన్నింటిని కూడా ఛేదించాలి. మనం ఇంటికి పోగానే ఏరే విషయాలు ఏదైనా వచ్చినాయంటే టక్కున నలుగురు కూర్చొని మాట్లాడుతూనే ఉంటాం. యేసుప్రభు అప్పుడు ఉండడం మన పక్కన ఎవరుంటారు? మనమే ఉంటాం, మనమే మాట్లాడుతూ ఉంటాం. అందుకోసం ఈ రోజు నుంచి వాటికి స్వస్తి చెప్పండి. ప్రభువా, నీ ఆజ్ఞను పాలించే వారిగా ఉండుటకు నన్ను సిద్ధపరచండి. నీ ఆజ్ఞలో నిమగ్గురాలై నిమగ్గుండై జీవించడానికి నన్ను సిద్ధపరచండి. అయ్యా, నీ బలలో నేను పాలు పొందడానికి అర్హుడిగా జీవించడానికి సిద్ధపరచండి. నీ బలలో నేను పాలు పొందడానికి అర్హురాలుగా నన్ను కూడా సిద్ధపరచండి అని ఒక ఒప్పందం, ఒక ఒడంబడిగా చేసుకొని కనుక మనం ఆ బలలో పాలు కుటుంబానికి క్షేమం, కుటుంబం అంచెలంచెలుగా దీవించబడుతుంది. నీ మందిరానికి క్షేమం, నువ్వు నడిచే పరిసరాలలో నీకు క్షేమం కలుగుగాక అంటాడు దేవుడు. నీ ఇష్టానుసారంగా తిరిగి లోకంలో కానీ అన్ని చేయించుకుంటూ వాటన్నిటికీ మరి నువ్వు వాటికి మరి స్వస్తి చెప్పకుండా వాటిని మరి నువ్వు అవలంబించుకుంటూ నడుస్తుంటే నడుచు ఇక్కడ కూడా వచ్చి ఏం చేస్తున్నావంటే దాంట్లో పాలు పొందినప్పుడు దాంట్లో పాలు పొందితే ప్రయోజనం ఏమి ఉండదు, గుర్తుపెట్టుకోండి. అందుకోసం అంటాడు, ఇంకో మాట అంటాడు చూడండి, 6వ వచనం.
అంతట ఏలీయా, యెహోవా నన్ను యొర్దానుకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో అనగా, అతడు యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువనని చెప్పెను గనుక వారిద్దరూ ప్రయాణమై సాగి వెళ్ళిరి.
వెళ్ళిరి. తర్వాత
ప్రవక్తల శిష్యులలో 50 మంది దూరమున నిలిచి చూచుండగా వారిద్దరూ యొర్దాను నది దగ్గర నిలిచిరి. అంతట ఏలీయా తన దుప్పటి తీసుకొని మడత పెట్టి నీటి మీద కొట్టగా అది ఇవతలకును అవతలకును విడిపోయెను గనుక వారిద్దరూ పొడి నేల మీద దాటిపోయిరి.
అంత చాలు. ఆశ్చర్యకార్యాలు చూస్తానికి ఆయన విడవకుంటున్నాడు, అద్భుతాలు చూస్తానికి ఆయన విడకుంటున్నాడు, ఆయన విశ్వాసాన్ని పరీక్షిస్తానికి ఆయన్ని విడకుంటున్నాడు, ఆయన విశ్వాసంలో నిమ్మకుడై ఉండటానికి ఆయన విడకుంటున్నాడు. నువ్వు నేను ఎట్లుంటున్నాము? మనం ఎట్లుంటున్నాం చెప్పండి? రోజంతట్లో ఎదురుగా జీవిస్తున్నాము, విడిపోతున్నాము. ప్రభు కొరకు ఏం క్రయం చెల్లించినావో ఒకసారి జ్ఞాపకం చేసుకో. ప్రభు నీకు చేసిన దాంట్లో కనీసం రూపాయలో పైసా ఉందన్న మనం ఆయన కొరకు క్రయం చెల్లించినామా అని మరొక అవగాహనతో జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆ బలలో పాలు పొందాలంటే, ఆ రక్త మాంసాల్లో పాలు పొందాలంటే దేవునికి అనుకూలమైన జీవితం జీవిస్తున్నామా, లేకపోతే నీ ఇష్టాన్ని నా ఇష్టాన్ని నెరవేర్చుకునే వారిగా ఉంటున్నామా? ఒక్కసారి పరీక్షించుకుందాం. దేవుని యొక్క వాక్యానికి మనం విధేయత చూపుతున్నామా అనేది ఆలోచన ఉండాలి మనకు. అందుకోసం అంటాడు ఏలి ఏమంటాడు తర్వాత ఓ మాట అంటాడు చూడండి, చదవమ్మ మళ్ళీ అక్కడి నుంచే.
వారు దాటిపోయిన తరువాత ఏలీయా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయగోరుదువో దాన్ని అడుగుమని చెప్పగా, ఎలీషా, నీకు కలిగిన ఆత్మలో 2 పాళ్ళు నా మీదకి వచ్చినట్లు దయచేయమనెను.
చూడు ఏం కోరుకున్నాడు ఆయన? డబ్బు కోరుకోవాలా, ఉద్యోగం కోరుకోవాలా, ఆస్తి కోరుకోవాలా? ఏం కోరుకున్నాడు? ఆత్మను కోరుకున్నాడు. మనం కూడా దేవుని యొక్క ఆత్మకు పాలు పొందేవారుగా ఉండాలి. అప్పుడే దేవుడు నిన్ను మెచ్చుకునేవాడు, అప్పుడే నిన్ను నన్ను దేవుని యొక్క బిడ్డగా స్వీకరింపబడతాం మనం, లేకపోతే లేదు. ఎందుకంటే దేవుని యొక్క ఆత్మ నీతో మాట్లాడుతుంది, నాతో మాట్లాడు. చూడండి 11వ వచనం కూడా చదవమ్మా.
వారు ఇంకా వెళ్ళుచు మాట్లాడుచుండగా, ఇదిగో అగ్ని రథమును అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరిని వేరు చేసెను.
కనబడి
అప్పుడు ఏలీయా సుడిగాలి చేత ఆ ఆకాశమునకు ఆరోహణమాయెను.
చాలు. ఏమన్నాడు? ఎక్కడ పోయినాడు? ఎప్పుడైతే రెండంతల ఆత్మను పొందినవాడుగా ఉన్నాడో సుడిగాలి ఎవరు? యేసు ప్రభు వారు వచ్చి ఏలియాని ఏం చేసినాడు?
ఆకాశమునకు ఆరోహణం.
దాని అర్థం తెలుసా మీకు? ఈ లోకంలో మనం జీవించినంత కాలం ఆ బలలో పాలు పొందేటప్పుడు ఆ సుడిగాలి అనేది నీకు నాకు రావాలి. వచ్చి ఏం చేయాలి? ఆకాశం కొనిపోవాలి. అది కోరుకుంటున్నామా మనం? అది కోరుకుంటే నీ అంత ధన్యురాలు, నీ అంత ధన్యుడు లేడు నిజంగా చెప్పాలంటే. ఎందుకని చెప్తున్నంటే ఏలియాకి ఎలిషాకు డిఫరెన్స్ ఏంటంటే వారిద్దరు కూడా ఒకరినొకరు ఆత్మీయమైన జీవితంలో జీవించేవారుగా ఉన్నారు. ఆత్మను వాళ్ళు ఏం చేసుకుని పంచుకునేవారుగా ఉన్నారు. అందుకోసం ఏమన్నాడు? నీకు కలిగిన దాంట్లో నాకు రెండంతలు దయచేయి. అందుకోసం అంటాడు. ఇంకో మాట చూసుకుందాం రండి, ఇంకో మాట చూసుకుందాం. రెండో రాజుల గ్రంథము 22:2 తర్వాత ఒక మాట అంటాడు. రెండో రాజుల గ్రంథము 2వ అధ్యాయము తర్వాత ఇంకో మాట అంటాడు. ఏమంటాడు? ఇంకో మాట అంటాడు చూద్దాం. రెండో అధ్యాయము రెండో రాజుల ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:2 చదవండి. ఇప్పుడు నాకు రాసింది ఒక వచనం చూసుకో.
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగల
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం క్షమించండి. ఒకటో అధ్యాయము 13, 14 వచనాలు చదవాలి. చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక
మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి.
అనగా విని ఉంచి
దేవుని మహిమ కీర్తి ఆయన సంపాదించుకొనిన ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు.
కీర్తి కలుగుటకై సంచకరువుగా ఉన్నది. ఏంటిదంటే ఇది? ఆ ఏలియాకు ఎలిషాకు ఏం చేసినాడు? ఏ వాక్యం విన్నాడు ఆయన? మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసం ఉంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన ఏం చేసినాడు? ఆయన సంపాదించుకున్నాడు. ఎవరు సంపాదించుకున్నాడు? ఎలిషా. ఏలియా దగ్గర ఏం సంపాదించుకున్నాడు? ఒక గిఫ్ట్.
ఒక నిబంధన సంపాదించుకున్నాడు, ఒక కట్టడం సంపాదించుకున్నాడు. ఆయన ఏం చేసిండంటే ఆయన యొక్క విషయంలో 99% ఆయనకున్న ఆత్మని ఆయన పొందినవాడుగా ఉన్నాడు. అందుకోసం రాజుల గ్రంథంలో ఆ మాట రాయబడ్డది. తర్వాత ఇంకో మాట చూస్తున్నారండి, హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం చదువు మొదటి నుంచి.
కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటకు దేవుని యందలి విశ్వాసమును
కాబట్టి విడిచి పొందుటకు బాప్తిసములను
గూర్చిన బోధయు హస్త నిక్షేపణయు మృతుల పునరుద్ధానమును నిత్యమైన తీర్పును అను పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశమును మాని సంపూర్ణులగుటకు సాగిపోదము. దేవుడు సెలవిచ్చిన యెడల మనమెలాగు చేయుదుము.
చేయుదుము. ఒక్కసారి వెలిగింపబడి, కొంచెం చదువు వచ్చిన చదవండి అమ్మ, నాకు అసలే చదువు రాదు.
ఒకసారి వెలిగింపబడి.
మళ్ళీ చదవండి మొదటి నుంచి.
కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు దేవుని యందలి విశ్వాసమును బాప్తిస్మములను గూర్చిన బోధయు హస్తనిక్షేపణమును మృతుల పునరుత్థానమును నిత్యమైన తీర్పును అను పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని సంపూర్ణులమగుటకు సాగిపోదము.
కాబట్టి విడిచి ఏక మాని
దేవుడు సెలవిచ్చిన యెడల మనం అలాగు చేయుదము. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై
రుచి చూచి చాలు. ఈ దీని కొరకు ఇవన్నీ చదివింది. ఒక్కసారి వెలిగింపబడి, ఒక్కసారి మనం వెలిగింపబడ్డాక ఆ వెలుగు మనలో గనక ప్రచురం కాకుండా చీకటి వస్తే ఏమైందంటే అపవాది మన మీద విజయం పొందేదిగా ఉంటుంది, విజయం పొందేదిగా ఉంటుంది.
పరలోక
మత్తయి సువార్త 7వ అధ్యాయం అనుకుంటా. 7వ అధ్యాయము, 7వ అధ్యాయము ఒక మాట అంటాడు చూడండి ఇక్కడ. 7వ అధ్యాయము 20 వచనం నుంచి చదవమ్మా.
కాబట్టి వారి ఫలముల వలన వారిని తెలుసుకొందురు.
మీరు
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును.
కానీ
ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమును ప్రచురింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామములో అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూనూ ఎరుగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వానలు వచ్చెను, గాలి
వాన కురిసెను, వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడెను కనుక అది పడలేదు.
వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు.
ఎక్కడుంది దీని పునాది? బండ మీద ఉంది. క్రైస్తవ జీవితానికి, క్రైస్తవ బతుకులకి, క్రైస్తవున జీవించే జీవితంలో మన పునాది ఎక్కడ ఉండాలంటే బండ మీద వేయబడాలా. లేకపోతే మాత్రం దాని యొక్క పునాది ఏమైపోద్ది? కదిలి గాలికి కొట్టుకపోద్ది. అందుకోసం అంటాడు, ఏమంటాడు ఈ మాట? ఏమంటాడు? కాబట్టి ఈ మాటలు విని వాటి చొప్పున చెయ్యి ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు.
ఈ నా మాటలు విని చేయి ప్రతివాడును బుద్ధిమంతుని పోలి ఉండును.
దీపం వెలిగించి ఎక్కడ పెడతాం మనము? ఎక్కడ పెడతామండి? అక్కడ పెడితే వెలుగు అందరికి వస్తుందా రాదా? అందరికి వస్తుంది. అదే కొంచెం కింద పెడితే రాదు, ఎవరికి రాదు. అందుకోసమే మన వెలుగు ఎట్లుండాలంటే అది ఒక కుంచె మీద అందరికి కనబడేలాగా ఉండాలి. అందరికి మన విశ్వాసం బయలుపరచబడాలి. మనం ఏ తీరుగా జీవిస్తున్నామో మన జీవితం ద్వారా వారు మార్చబడాలి. అట్లయితేనే క్రైస్తవ జీవితం, లేకపోతే లేదు. అందుకోసం అంటాడు, ఏమంటాడు? వాన కురిసెను, వరదలు వచ్చెను, ఏమైపోయింది? ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడను గనక అది పడలేదు.
దాని
తర్వాత వచనాలు మనమే చదవాలి. చదువు.
మరియు ఈ నా మాటలు విని
మరియు ఈ మాటలు విని
వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును.
ఎవరిని పోలి ఉంటుంది? ఐదుగురు కన్యకులు ఎత్తబడ్డారు, ఐదుగురు ఎత్తబడలే. ఐదుగురు బుద్ధిమంతులు, ఐదుగురు ఏమట ఏమనాలా? ఇక్కడ రెండు తీర్లు ఉంది. ఇక్కడ కూడా ఒకడు బుద్ధిమంతుడు ఉంది, ఒకడు బుద్ధిహీనుడు ఉంది. అక్కడే ఉంది బుద్ధి లేని వారు ఉంది, బుద్ధి గలవారని ఉంది. మరి ఈ బుద్ధి గల వారి విషయంలో చూస్తే పరలోక రాజ్యానికి చేరారు వాళ్ళు. ఈ బుద్ధి లేని వారు ఏం చేశారు? ఆతృత పడ్డారు, ప్రయోజనం లేదు. ఉందా? ఏం లేదు. అందుకోసమే నీ నా జీవితంలో కూడా ఫలభరితం లేని పరిస్థితిలో ఉంటే నీ కుటుంబంలో నా కుటుంబంలో ఆశీర్వాదాలు ఉండవు. గుర్తుపెట్టుకోండి. ఆశీర్వాదాలు ఎట్లా వస్తాయంటే నీ నీతిని బట్టి, నీ యొక్క భక్తిని బట్టి, నీ యొక్క వివేచనను బట్టి, భక్తిని బట్టి నీకు ఆశీర్వాదాలు వస్తాయి. కానీ నీ ఇష్టానుసారంగా చేసి వచ్చి పర్వాలేదులే. నీ ఇంట్లో ఎవరైనా ఇప్పుడే కనుక ఇప్పుడు ఈ సమయాన్ని కనుక ఒక్కసారి పరిశీలించుకోండి. ఎందుకంటే నా ఇంట్లో ఏమేమి ఉంటున్నాయి. ఒక్కసారి నేను ఆర్టీసీలో ఉద్యోగం చేశాను.
ఆర్టీసీలో ఉద్యోగం చేసేటప్పుడు ఏమైందంటే, చిన్న ఏమైనా జరిగినంటే మమ్మల్ని ఏం చేస్తారంటే లోపల పార్కింగ్ డ్రైవర్గా పెడతారు ముందు, ఎందుకంటే బయటికి రానియరు. చిన్న ఏదైనా జస్ట్ చిన్న సామాను ఏమన్నా మనం తీసుకొని వాడి దగ్గర డబ్బులు తీసుకొని చేసినామంటే ఏం చేస్తారు, తీసుకొచ్చి డిపోస్ పేరు పెడతారు. ఇక్కడ ఉన్న ఆర్టీసీలో తెలిసి అందరికీ డిపోస్ పేరు పెట్టినప్పుడు ఏం చేస్తారంటే, మా దగ్గర ఒకడు సాహెబ్ ఉన్నాడు. సాహెబ్ ఏం చేసేవాడంటే, రేపు మరొకటి డ్యూటీ అనగా ఈ రోజు ఏం చేసేవాడు, డిపోలో పనిచేసేవాడు. ఇంత ఇంత ముక్కలు కమాన్ ముక్కలు తీసుకుపోయి వాడు పోయే బస్సులో పెట్టేవాడు. తెల్లారి గంటల 4 గంటలకు పోద్ది ఆ బస్సు, ఆ బస్సులో పెట్టుకొని పోయేవాడు. అది మరొకడు పోతే వాళ్ళు ఆ కమాన్ ముక్కలు ఎత్తి ఇంత ఇంత పెద్ద పెద్ద పుంజులు ఇస్తారు వాళ్ళు, తినండి అని. అవి నేనేం చేసినంటే ఒకసారి వీడు ఏం చేసే అసలు ఏం చేస్తున్నాడు వీడని నేను చూసారే, కమాన్ ముక్కలు పెడుతున్నాడు. ఆయన డిపోస్ పేరు ఉన్నా నేను, కమాన్ ముక్కలు పెడుతున్నాడు. దేనికయా నేను అన్నా. ఏ గొడ్డలు చేయించుకోవాలి నేను ఇంటికాడ నేను సరే మనకి ఎందుకు అన్నాం వదిలిపెట్టేసి. ఒక్కసారి, రెండోసారి, మూడోసారి ఏమైంది, వాడు సెక్యూరిటీ వాళ్ళకి పట్టుబడ్డాడు. నీ దొంగతనం ఎప్పుడు కూడా నిన్ను దాచిపెట్టదు, గుర్తుపెట్టుకో. నీ చెడు పని ఎప్పుడు కూడా నిన్ను దాచిపెట్టదు. ఎప్పుడో ఒకప్పుడు బంగలు అయిపోతాం మనం. ఎప్పుడో ఒకప్పుడు ఏమైంది తెలుసా, వాడు చిన్నదానికి ఆశించి ఏమైపోయినాడు, సస్పెండ్ అయిపోయినాడు. 6 నెలలు జీతం లేదు. ఎందుకు చెప్తున్నంటే నేను, సులువుగా చిక్కులు పెట్టు పాపాన్ని విడిచిపెట్టండి, అది విడిచిపెట్టండి. ఆ బోయోడు వచ్చాడు, వలేశాడు, పక్షులు పట్టి తీసుకుపోవాలని చూస్తున్నాడు. ఆ వలలో నువ్వు నేను పడిపోతున్నాం, గుర్తుపెట్టుకోండి. ఎట్టట పడిపోతున్నావు అండి, ఎట్టట పడిపోతున్నావు? ఇంటికి పోగానే రిమోట్ వస్తాం మనం, తెలుసా? రిమోట్ వస్తాం ఉందా? టీవీలు ఉన్నాయి అందరికీ ఉన్నాయి, నాకు తెలుసు మీకు అందరికీ ఉన్నాయి సరే, నాకు కూడా ఉంది. ఏం చేద్దాం చెప్పండి దాన్ని? ముందు ఈ బైబుల్ అక్కడ పడేస్తాం. ఎక్కడ పడేస్తాం? అదేదో సోఫాల్లో పడేస్తాం. మళ్ళీ దాన్ని తీసుకుపోయి దయానంద దాయం. ముందు ఏం చేయాలా? రిమోట్ ఉండాలి. ఏడుంది రిమోటు? ఉండు నాన్న నేను పెట్టాలని ఒకడు, లేదా నేను పెడతానని నేను, అక్కడే వాళ్ళకి పైపోటీ. అందుకోసమే అది తీసేసేది. దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు, దాని ద్వారా వచ్చేది ఏమి లేదు. అయ్యా మేము క్రికెటే చూస్తున్నాం అయ్యా, అయ్యా మేము వాక్యం వింటున్నాం అయ్యా. ఏమి వింటున్నాం? వాక్యమే. కానీ ఏం చూస్తున్నాం? క్రికెటే. అదే బోయోడు వల అంటే అదే. వాడు వచ్చాడు, వల వేసి రెడీగా ఉన్నాడు. ఎప్పుడు దాంట్లో పడతావో తెలవదు. దాంట్లో పడితే ఏం చేస్తాడు వాడు? పట్టుకపోతాడు. పట్టుకపోయి ఏం చేస్తాడు? మారుస్తాడు, మంచిగా మార్చేస్తాడు, శుభ్రంగా మార్చి తినేస్తాడు. అందుకోసమే చాలా జాగ్రత్తగా ఉండాలి దయచేసి. ఎందుకంటే ఈడు అంటున్నాడు, ఏమొచ్చింది? గాలి వచ్చింది, వర్షం వచ్చింది, వాన వచ్చింది, మొత్తం బాగా వచ్చింది, ఆ ఇల్లంతా కూడా ఏమైపోయింది? మరి మన విశ్వాసం ఎట్టుంది? మన విశ్వాసం ఎట్టుంది? గట్టిగా ఉందా? శ్రమ వచ్చింది. ఇప్పుడు వచ్చే దినాలంటే ఎట్లుంటాయంటే చెప్తాను వినండి.
నీ ఇంటికి వస్తాడంట. నువ్వు క్రైస్తవుడు అంటే ఏం చేస్తాడు తెలుసా నిన్ను? నేను క్రైస్తవుడు అంటే నిలబడండి వాడి ముంగట, వాడు కాలువడని కాలుతాడంట, చంపైన పోతాడంట. అట్లా రోజులు వస్తున్నాయి, అట్లా ఉన్నాయి ఇప్పుడు, అట్లాంటి రోజులు వస్తున్నాయి. అందుకోసమే అప్పుడు ఏమంటారంటే ఈ క్రైస్తవ అప్పుడు తెలుస్తుందంట మన బతుకులు, అప్పుడు తెలుస్తుందంట. క్రైస్తవులైన వారు ఏం చేస్తారంట? అవునా నేను క్రైస్తవుని, ఏం చేస్తా, చంపేయి, నా దేవుని దగ్గర పోతాను నేను అంటాడంట. వాడు ఓడేం చేస్తాడు? అయ్యా నేను కాదులే అయ్యా, ఆ బొట్టు పెట్టుకో, నా అమ్మగారు పెట్టుకో బొట్టు అంటాడంట. మొన్న సువార్త చేస్తున్నాం పాల్వంచలో, ఎప్పుడు పోయిన జనవరి 2 ఆయన ఎవరెవరు ఉన్నాం, నేను, సేవకుడు, మా ఇద్దరు అబ్బాయిలు. మొన్న వచ్చారు మా అబ్బాయిలు చూశారుగా మీరు, వాళ్ళు, తర్వాత ఇంకో ఇద్దరు అబ్బాయిలు, మొత్తం 10 మంది 15 మంది ఉన్నాం. ఈ సిస్టర్స్ ఒక 20 30 మంది ఉన్నారు. పోతున్నాం, పోత పోత సువార్త చెప్తున్నాం. వాడి ఇంటికాడ కూడా ఆగలే మేము, వాడి ఇంటికాడ కూడా ఆగలే. రైతులు వచ్చింది ఇతనికి, నేను బండి తోలుతున్నా. అడగ అన్నాడు. ఏందో ఈ లోకంలో ఇది ఒక పాటలు మనకి ఇంకా ఆపడం అని ఆగిపోయాను. ఇగో మీరు దిగండి అన్నాడు. ఇప్పుడు నేను బొట్టు తెస్తా మీరు పెట్టుకోవాలన్నాడు. నాకు ఇక ఆడ బండి ఆపం అనకంటే కోపం వస్తుంది, కానీ మనం క్రైస్తవులం ఏమో పోలేదు వాడితో మనకి. మావోడు ఏం చేసిండు, మావోడు సువార్త చెప్పిండు మా పెద్దోడు. సరే మా చిన్నోడు దిగి ఏందా ఏమో మాట్లాడాడు, ఏంటి మాట్లాడుతున్నాడు, నేను బొట్టు తెస్తా ఇప్పుడు పెట్టుకోవాలి మీరు అన్నాడు. అసలు నువ్వు ఎవరు, అసలు నీకేం సంబంధం, నేను మున్సిపాలిటీ బోర్డు ఏం చేస్తాను. 10 మంది కూడారు. వాడేమైంది, నేను పోలీస్ స్టేషన్ కేసు పెడతాను పోయాను. ఏం చేసి పోలీసులు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఏమన్నారు, అన్నా మీరు వాళ్ళ ఇంటికాడ డిస్టర్బెన్స్ చేశారట కదా అన్నా అన్నాడు. ఆయన మాకు తెలుసు ఆయన పోలీసు. లేదా ఏమి డిస్టర్బెన్స్ చేయలేదు, రోడ్డు వెంబడి మేము పాటలు పాడుకుంటూ పోతున్నాం, దాంట్లో తప్పే ఉందా, ఆ పిల్లోడు అటు మాట్లాడడం కరెక్ట్ కాదు కదా అంటే, సర్లే అన్న మీరు పోండి అన్న నేను చెప్తలే వాడికి అన్నాడు. అంటే అర్థం ఏంటంటే అపవాది దినాలు ఇవి, చాలా జాగ్రత్తగా ఉండాలి, విశ్వాసాన్ని కాపాడుకోవాలి. కాపాడుకున్న వాడికే విజయం, కాపాడుకున్న వాడే పరలోక రాజ్యం. ఎందుకంటే బుద్ధి లేని కన్యకలు ఏమైందంటే వాళ్ళు భ్రష్టులు అయిపోయినారు. ఎందుకు భ్రష్టులు అయిపోయినారు? లోకంలో ఉన్నవన్నీ కూడా వాటిని ఏం చేసినారు, వాటిని ప్రేమించినారు. ఈ ఐదుగురు ఏం చేసినారు, లోకాన్ని, దాని ఇచ్చలు, దాని కోరికలన్నింటినీ తీసివేసుకొని యథార్థవంతులుగా ఒకే చూపులో ఉన్నారు. పరలోక రాజ్యం వైపు చూస్తున్నారు. ప్రభు వస్తున్నాడు, మమ్మల్ని తీసిపోతాడు, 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 తీసిపోతాడు అని అట్లనే ఉన్నారు. అట్లనే ఐదుగురు ఎత్తబడ్డారు. ఐదుగురు ఎత్తబడ్డ కారణం ఏంటంటే వారి జీవితాలలో యథార్థత ఉంది కాబట్టి, వారు బండ మీద ఏర్పడ్డ పునాది కాబట్టి ఆ పునాది కదల్లా, గట్టిగా ఉంది. అందుకోసం మోషే విషయంలో చూస్తే ఏం చేసి ఎలీషా అభిషేకం చూస్తే ఏం చేసినాడు? ఆయన ఆకాశం ఎత్తబడేంత వరకు కూడా ఆయనకి గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకొని ఏం చేసినాడు? రెండంత ఆత్మలు ఎలీషా పొందినాడు ఏలియా ద్వారా. అదే రీతిగా యేసు ప్రభు ద్వారా, యేసు ప్రభు వాక్యం ద్వారా, యేసు ప్రభు యొక్క మరి ఆయన యొక్క వాక్యాన్ని మనం గట్టిగా పట్టుకున్నప్పుడు మనం కూడా ఆ సుడిగాల్లో దేవుని తోట చేరే హక్కు మనకు కలిగిస్తాడు దేవుడు. అందుకోసం మనం కూడా ఆ బలలో పాలు పంచినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.